Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భారతదేశంలో పూర్వం నలంద తక్షశిల విశ్వవిద్యాలయాలు ఉండేది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అక్కడ ఈ యొక్క వైదిక జ్ఞానం అంతా Vedas లోంచి, ఉపనిషత్తులోంచి, పురాణాల నుంచి, శాస్త్రాల నుంచి వచ్చినటువంటి యొక్క పుస్తకాలన్నీ కూడా ఉండేది, గ్రంథాలన్నీ కూడా. ఇక్కడ ముఖ్యంగా జ్ఞానం అనేది ఎక్కడి నుండి రావాలా? ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ఈ ధర్మం కానీ జ్ఞానం కానీ భగవంతుని నుంచి వచ్చినటువంటిది. ఉదాహరణకు Vedas అపౌరుషేయాలని చెప్పబడతాయి. అంటే మనం ఏదైతే ఉన్నామో మనం పురుషులం, మనలో అపరిపూర్ణతలు అయి ఉన్నాయి. సామాన్య మానవుల్లో 4 అపరిపూర్ణతలు ఉంటాయి. ముఖ్యంగా తప్పులు చేయడం, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు, మోస ప్రవృత్తిని కలిగి ఉండడం, అపరిపూర్ణమైనటువంటి ఇంద్రియాలు, భ్రమ చెందడం, ఇది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఒక అపరిపూర్ణత్వాలు. ఒకవేళ మనం ఏదైతే ఈ యొక్క జ్ఞానాన్ని మనం తయారు చేస్తామో అది అపరిపూర్ణమైందని చాలా స్పష్టంగా పూర్తిగా చెప్పవచ్చు. సో అందువల్ల పూర్వకాలం ఏదైతే విశ్వవిద్యాలయాలు, కళాశాలలు లేదా కాలేజెస్, ఏదైనా స్కూళ్ళు కానీ కళాశాల ఏదైనా జ్ఞానం అనేది, అంటే గురుకులాలు అనేవాళ్ళు, గురుకులాలు ఈ విధంగా ఉండే అంత జ్ఞానం అంతా కూడా వైదిక సాహిత్యం నుంచి వచ్చేది, దాని ద్వారా నేర్పించేవాళ్ళు. పరావిద్య, అపరావిద్య, ఆధ్యాత్మికమైనటువంటి విద్య ఉంటుంది, ఈ భౌతిక విషయాలకు సంబంధించినటువంటి విద్య కూడా రెండు ఉంటాయి. కానీ అవన్నీ కూడా శాస్త్రం నుంచి వస్తాయన్నమాట. ఉదాహరణకు జ్యోతిష్యం అదొక శాస్త్రం, ఆయుర్వేదం ఇంకొక శాస్త్రం, వాస్తు ఇంకొక శాస్త్రం, ఎన్నో రకాల శాస్త్రాలు. ప్రతి ఒక్కటి కూడా శాస్త్రంలో ఉంది. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి ఎలా నడవాలని శాస్త్రం. ఆ శాస్త్రం నుంచి నేర్చుకునే వాళ్ళు ఇతరులకు నేర్పించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక యుగంలో ఉన్నటువంటి కళాశాలలు ఏదైతే విద్య అని వాళ్ళు చెప్తున్నారో, జ్ఞానం నాలెడ్జ్ అని చెప్తున్నారో, అదంతా కూడా ఎవరో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఆయన యొక్క అపరిపూర్ణమైన బుద్ధితో రాసినటువంటి అది విద్య అనడానికి లేదు. అది కనీసం అపరా విద్య అనడానికి కూడా లేదు, భౌతికమైన విద్య కూడా కాదు. అది కేవలం చెప్పాలంటే ధనాన్ని సంపాదించుకోవడానికి, అంటే కూటి కోసం, ఏదో పోషణ కోసం కావాలంటే ఏదో కొన్ని, అది కూడా అంతగా పనిచేయదు. ఇప్పుడు 5 సంవత్సరాలు అంటే 25 సంవత్సరాలు చదువుతారు, చదివిన తర్వాత వాళ్ళు ఉద్యోగం చేయడానికి ఏదైతే చదివిందో అంతగా ఉపయోగపడదు, దాని ద్వారానే వాళ్ళు ఉద్యోగం చేయలేరు. ఎంతో కొంత ఉపయోగపడుతుందని కొందరు అంటారు. సో ఏదైతే ఈ కళాశాలలో నేర్పిస్తున్నారో వాళ్ళు పూర్తిగా వాళ్ళ యొక్క అపరిపూర్ణమైనటువంటి ఇంద్రియాలతో తయారు చేసినటువంటి యొక్క విషయాలే. తర్వాత అదేమైనా మనకు ఉపయోగపడుతుందా? ఆధ్యాత్మికంగా అసలు ఉపయోగపడదు. అసలు జ్ఞానం అంటే ఏమి? ఆత్మకు శరీరానికి ఉన్నటువంటి తేడాను తెలిపేది జ్ఞానం. ఆత్మ, శరీరం ఈ రెండు నియంత్రించే వాళ్ళు ఎవరు? భగవంతుడు. ఆయన గురించి తెలిపేది జ్ఞానం, అది జ్ఞానం. మిగతా అంతా కూడా జ్ఞానం కాదు. సో ఇప్పుడు ఈ యొక్క ఈ విద్య వల్ల ఏదైతే ఆధునిక స్కూళ్ళు కానీ కాలేజెస్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరిలో నాస్తికత్వాన్ని పెంపొందిస్తున్నాయి, ఆస్తికత్వాన్ని తీసివేసి. అందువల్ల భక్తి వేదాంత స్వామి Prabhupada వారు ఇక్కడ వీటినన్నింటి కూడా కసాయిశాల అనేసి అంటూ ఉంటారు. కసాయిశాలని ఎలా అంటే మీరు అనొచ్చు. మనం చూడొచ్చు, కసాయిశాలలో ఏం చేస్తారు? మేకలను గొర్రెలను వాళ్ళు కట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఎంతో కొన్ని వేల మంది, లక్షల మంది వెళ్తూ ఉన్నారు రోజు స్కూళ్ళకు కాలేజీలకు వెళ్తూ ఉన్నారు. సో ఇది చదివిన తర్వాత వాళ్ళు భగవంతుని మర్చిపోతున్నారు, Bhagavad-Gita ను మర్చిపోతున్నారు, ఈ వైదిక సంస్కృతిని మర్చిపోతున్నారు, ఈ వేద విజ్ఞానాన్ని మర్చిపోతున్నారు, జ్ఞానాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. అంటే వాళ్ళను కసాయి చేసేస్తున్నారు, అంటే వాళ్ళు ఉన్నటువంటి యొక్క ఆస్తికత్వాన్ని చంపివేస్తున్నారు, నైతిక విలువలను కూడా మర్చిపోతున్నారు. అదే కాకుండా చెడు అలవాట్లను నేర్పిస్తున్నారు. ఇంకా దానివల్ల చెడు అలవాట్లు అలవాటు అవుతూ ఉన్నాయి ఆ విధానం ద్వారా. కో ఎడ్యుకేషన్ అనే పేరుతో ఎన్నో చెడు అలవాట్లు, డ్రగ్స్, రకరకాలైనటువంటి ఎన్నో అడిక్షన్స్, ఎన్నో అలవాట్లు వాళ్ళు పెంపొందించుకుంటూ ఉన్నారు. సో అందుకనే తిరిగి మనం ఈ యొక్క వైదిక విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం, అలాంటి కళాశాలలు తయారు చేయడం. అందుకే ఇక్కడ వర్ణాశ్రమ కళాశాల, 4 వర్ణాలు 4 ఆశ్రమాలు, బ్రహ్మచర్య, గార్హస్థ, వానప్రస్థ, సన్యాసం, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, 4 రకాల వర్ణాలు, 4 ఆశ్రమాలు. వాళ్ళ వాళ్ళ యొక్క గుణాలను బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క కర్మలను బట్టి, వాళ్ళ యొక్క సైకోఫిజికల్ కండిషన్, శారీరక మానసిక స్థితులను బట్టి భగవంతుడిచ్చినటువంటి శాస్త్రం నుంచి విద్యను నేర్పించడం, భగవంతుడిచ్చినటువంటి వృత్తులను నేర్పించడం, ఆ కళలను నేర్పించడం, ఆ ప్రవర్తనను నేర్పించడం, ఆ గుణాలను నేర్పించడం, వాళ్ళలో ఈ యొక్క ఆస్తికత్వాన్ని పెంపొందించడం, వాళ్ళలో నైతిక విలువలను, ప్రవర్తనను, సత్ప్రవర్తకులుగా సత్ప్రవర్తన నేర్పించడం, అది కళాశాల అంట. కానీ వీళ్ళు ఏదైతే విద్య అనేసి వీళ్ళు చెప్తున్నారో ఇది అవిద్య, జడ విద్య. భక్తి వినోద్ ఠాకూర్ చెప్తారు, జడ విద్య చదువుతాయి మాయర వైభవ్, ఇది మాయ యొక్క వైభవం. ఈ జడ విద్య వల్ల కేవలం ధనాన్ని సంపాదించుకోవచ్చు, అది తప్ప మిగతా ఏమి మనం సంపాదించలేము.
ధనమే మన జీవితం కాదు, జీవించడానికి కొంచెం డబ్బులు అవసరం, కానీ డబ్బుల కోసం జీవించడం కాదు. అలా ఈ యొక్క ప్రపంచం తయారైపోయింది. సో అందువల్ల మన భారతదేశంలోనైనా ఏదైతే ఈ మెకేలే విద్యా విధానం పూర్తిగా ఆపివేసి తిరిగి మన సనాతన విద్య, వైదిక విద్య, పూర్వం ఏదైతే మన యొక్క తాతలు ముత్తాతలు వాళ్ళు గురుకులాలని కూడా తిరిగి స్థాపించాలి. అప్పుడు మన భారతదేశం ముందుకు వెళ్తుంది. భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తంలో ఈ విద్యను అందించాలి. అది Srila Prabhupada వారి యొక్క కోరిక. ప్రతి కాలేజీలో, స్కూల్లో ఈ Bhagavad-Gita, Bhagavatam, Vedas, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ కూడా నేర్పించాలి వాళ్ళకు. దానిలో కూడా ఎన్నో ఉన్నాయి. అంటే ఇది కేవలం ఆధ్యాత్మిక విషయాలు కాకుండా ఇప్పుడు మెరిక్యూరీ ఇంజన్ భృగు సంహితలో వస్తుంది. అంటే ఏరోప్లేన్ ఎలా తయారు చేయాలి ఉదాహరణకు, అంటే astrology, astronomy, architecture, so many field, thousands of things, కొన్ని లక్షల విషయాలు నేర్చుకోవచ్చు Vedas ద్వారా కూడా. అన్లిమిటెడ్ నాలెడ్జ్ ఉంది Vedas లో. ఎన్నో యంత్రాలు, ఎన్నో తంత్రాలు, ఎన్నో మంత్రాలు అన్నీ నేర్చుకోవచ్చు. అన్లిమిటెడ్ అనమాట, అనంతం, ఈ జన్మ సరిపోదు. అది నిజంగా విద్య నేర్చుకోవడం అనేది. సో అందువల్ల ఇప్పుడు మనం చెప్పొచ్చు, ఏదైతే ఈ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి యొక్క ఈ విద్యా విధానం ఉందో అందరినీ పాడు చేస్తుంది. ఈ యొక్క స్కూళ్ళు, కళాశాలలే అందరిలో ఈ యొక్క భగవంతుని పట్ల ఉన్న భక్తిని నాశనం చేసి, అందరిలో ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేసేసి ఈ భావితరానికి ఒక సమస్యను తీసుకొని వచ్చి పెడుతున్నాయి. దీనివల్ల చాలామంది కోపం రావచ్చు, ఇంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం కాబట్టి. ఇది వ్యతిరేకత కాదు, ఇది మన భారతదేశం, పుణ్యదేశం, పవిత్రమైన దేశం. ఎన్నో భగవంతుని అవతారాలు ఇక్కడ జన్మ తీసుకున్నాయి, ఎన్నో పుణ్య నదులు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎంతో మహాత్ములు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. సో మనం మన యొక్క భారతీయ సంస్కృతి ప్రకారం మన విద్యను అందరికీ నేర్పిస్తే మన భావితరం అనేది బాగుపడుతుంది. ఇది ఒక ముఖ్యమైన విషయం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.